జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాలను పురస్కరించుకుని రోడ్డు రవాణా శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బైక్ ర్యాలీకి మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై పచ్చజెండా ఊపి ర్యాలీని ప్రారంభించడం జరిగింది. ఈ ర్యాలీ సమీకృత కలెక్టర్ కార్యాలయం నుంచి welcome board మీదుగా తిరిగి చివరకు సమీకృత కలెక్టర్ భవనం వద్దకు ముగింపైంది. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ, మెదక్ జిల్లాలోనే సుమారుగా ఒక సంవత్సరంలో 320 మంది రోడ్డు ప్రమాదంలో మరణిస్తున్నారని, అంటే సుమారు రోజుకు ఒకరు చొప్పున రోడ్డు ప్రమాదంలో మరణిస్తున్నారని తెలిపారు. వారిలో 20 నుంచి 40 సంవత్సరాల వయసు గల వారే ఎక్కువగా ఉన్నారని తెలిపారు. ప్రతి వాహనదారుడు తప్పనిసరిగా ట్రాఫిక్ నిబంధనలు పాటించి రోడ్డు ప్రమాదాలు నివారణలో భాగస్వామ్యం కావాలని కోరారు.
తర్వాత ఆర్టీఏ డిపార్ట్మెంట్ దాని మీద మనం నియంత్రణ చేసి ఫైన్లు వేస్తే కంట్రోల్ కాదు ఇది. ఎవరికి వాళ్ళే మార్పు రావాలి. ఎందుకంటే మనం చూస్తున్నాం, చనిపోయే వాళ్ళందరూ కూడా 20 to 40 years age ఉన్నోళ్ళే ఎక్కువ మంది, 80% చనిపోతున్నారు. అది కూడా టూ వీలర్సే చాలామంది చనిపోతున్నారు. అవన్నీ కంట్రోల్ కావాలంటే పబ్లిక్లో కూడా మార్పు రావాలి, వాహన చోదకుల్లో మార్పు రావాలి. అవన్నీ తెలియజెప్పే ఉద్దేశమే ఈ మాసోత్సవాలు. ఇంతకుముందు ఎవ్రీ ఇయర్ వారోత్సవాలు జరిగాయి, కానీ ఇంకా దానివల్ల ఏం పెద్ద పబ్లిక్లోకి మెసేజ్ పోవటం లేదని ఈరోజు ఎవ్రీ మన జనవరి 1 నుంచి ఎవ్రీ డే ఒక కార్యక్రమం చేస్తూనే ఉన్నాము. దాంట్లో భాగంగా ఈరోజు మనం ఈ మోటార్ సైకిల్ ర్యాలీ ఆర్గనైజ్ చేస్తున్నాము. దానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన మన జిల్లా కలెక్టర్ గారికి, సార్కి ఎంతో పనులు ఉన్నాయి ఈరోజు. తర్వాత ప్రతి విలేజ్లో ఒక మీటింగ్స్ ఉన్నాయి, అయినా కూడా ఎందుకంటే ఇది చాలా ముఖ్యమైన అంశం కాబట్టి ఒక టైం ఇచ్చి 1 అవర్ మన కోసం అందరూ ఆలోచించి ఎన్ని పాటించితే డైరెక్ట్గా 30 to 40% accidents మనం కంట్రోల్ చేయొచ్చు, డెత్స్ కూడా తగ్గించవచ్చు. మీరందరూ పాటిస్తారని, ఇవన్నీ కూడా మీరందరూ మీ మీ ఏరియాలో చర్చ జరిగి అందరూ కూడా దీని మీద కొద్ది కొద్దిగా ఇంప్లిమెంట్ చేస్తే మనం ఈ సంవత్సరం మా జిల్లా తరఫున, పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మేము 20 to 25% accidents, deaths తగ్గియాలని మేము ఆల్రెడీ టార్గెట్ పెట్టుకున్నాము. దాంట్లో భాగంగానే రెగ్యులర్గా మేము వెహికల్ చెకింగ్, తర్వాత డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేస్తున్నాము. తర్వాత ఇప్పటి నుంచి మేము హెల్మెట్ కూడా లేకపోతే ఫైన్ వేయడానికి మేము స్టార్ట్ చేస్తాము. అవన్నీ కూడా మీరు గమనించి డెఫినెట్గా ప్రతి ఒక్కళ్ళు కూడా హెల్మెట్ ధరించి వాహనం నడపాల్సిందిగా కోరుతున్నాను. ఇప్పుడు మనం ఇప్పుడు దాకా మనం ర్యాలీ చేసుకొని వచ్చినాము. దీని మీద మన కలెక్టర్ గారు మీతో మాట్లాడతారు.